నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ,
చాలా వరకు చాలామందికి అష్టలక్ష్మి అమ్మవారి గురించి తెలిసే ఉంటుంది. కానీ పదహారు లక్ష్ముల యొక్క అనుగ్రహం కలగాలంటే మనకి ఈ పరిహారాన్ని మనం చేసుకోవాలి. మన జీవితంలో డబ్బొక్కటే ఉంటే సరిపోదు కదా. జీవితంలో అన్ని అవసరాలు ఉంటాయి. సుఖము, సంతోషము, సంతానము ఇలా చెప్పుకుంటూ వెళితే చాలానే ఉంటాయి. అవన్నీ మనకు అనుకూలంగా ఉండాలి. అప్పుడే మన జీవితం సుఖమయంగా ఉంటుంది. మరి అలాంటి షోడశ లక్ష్ముల యొక్క పూజా పరిహారాన్ని మనం ఏ రకంగా చేసుకోవాలనేది చూద్దామండి. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, కనీసం వీడియోని చూసేవారు ఒక చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే గనక మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు తగ్గ పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీరు ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూసి మీ సమస్యకు తగ్గ ఏదైనా పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకుని ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన రిజల్ట్ని నాతో పంచుకోండి. అంతేకాకుండా సబ్స్క్రైబ్ కండి మన ఛానల్కి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ అని నోటిఫికేషన్ తప్పకుండా యాక్టివేట్లో పెట్టుకోండి. ఓకేనండి, ఇక మన విషయానికి వెళ్తాం. షోడశ లక్ష్ముల పూజా విధానాన్ని కనుక మనం చేసుకున్నట్లయితే అష్టైశ్వర్యాలతో తులతూగొచ్చు. అమ్మవారి యొక్క పదహారు రూపాలను షోడశ లక్ష్మి రూపాలు అని చెప్తారు. మహాలక్ష్మీదేవి యొక్క పదహారు రూపాలను కనుక మనం పూజించుకున్నట్లయితే జీవితంలో కావలసిన ప్రతి ఒక్క విషయం కావచ్చు, ప్రతి ఒక్క విషయానికి సంబంధించి షోడశ లక్ష్ముల యొక్క అనుగ్రహం కలిగితే మన జీవితం ఆనందమయంగా ఉంటుంది. అలాంటి షోడశ లక్ష్ముల పూజ గురించి ఈరోజు మనం కాస్త తెలుసుకుందాం. షోడశ లక్ష్మి పూజ భక్తులకు కీర్తి, జ్ఞానం, ధైర్యం, బలం, విజయం, సంతానం, పరాక్రమం, బంగారం, ధనాలు, సంతోషం, తెలివితేటలు, అందం, ఔన్నత్యం ఇలాంటి స్థూల ఆస్తులు పదహారు ఐశ్వర్యాలు మనం పొందేందుకు అమ్మవారు సహాయం చేస్తుంది. ఇంకా ఆరోగ్యం, నైతిక నీతి, ఆయువు ఇలాంటివన్నీ కూడా ప్రసాదిస్తుంది. షోడశలక్ష్మి పూజ రూపాల్లో ఒక్కొక్కరికి ఒక్కొక్క విశిష్టమైన స్థానం ఉంది. ఇలాంటి షోడశలక్ష్మి పూజలో ఇక్కడ మనం అమ్మవారి యొక్క ప్రతిరూపాలుగా వక్కలను పెట్టి పూజించడం వల్ల మన ఇంట్లో షోడశ ఐశ్వర్యాలు, పదహారు ఐశ్వర్యాలు మన ఇంట్లో తాండవిస్తుంది. ఇక ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఈ వక్కలను మన ఇంట్లో దేవుని యొక్క ప్రతిమలు లేని సమయంలో మనం పూజిస్తున్న వారి యొక్క ప్రతిరూపాలను వక్కల్లో మనం స్థాపితం చేసుకుని పూజించడం అనేది జరుగుతుంది. చాలామందికి ఎప్పుడు చూసినా కష్టాలు ఉంటాయి. ఏ పని చేసినా సగంలో ఆగిపోతుంది. ఎటు చూసినా సమస్యలు, శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయి, దిష్టి ఎక్కువగా ఉంది. అలానే ఉద్యోగం, వ్యాపారం, సంతానం లాంటి సమస్యలు ఉన్నవారు తప్పకుండా చేసుకోవాల్సిన ఒక మంచి పూజా విధానం ఇది.
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కాల్చిన వక్కలు మనకు మార్కెట్లో దొరుకుతాయి. అలానే ఇలాంటి పచ్చి వక్కలు కూడా మనకు మార్కెట్లో దొరుకుతాయి. మీకు ఏవి అవైలబుల్గా ఉన్నాయో, మీ యొక్క ప్రాంతాన్ని బట్టి ఏవి అవైలబుల్గా ఉన్నాయో వాటిని తెచ్చుకుని ఈ పూజా విధానాన్ని పాటించవచ్చు. ఈ షోడశ లక్ష్మి వక్కల పరిహారం చేసేటప్పుడు నియమాలు కూడా పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ మనం ఒక పదహారు మంత్రాలు కూడా చదవాల్సి ఉంటుంది. ఆ మంత్రాలు కూడా ఇక్కడ నేను పూజ ఇదంతా కూడా చూపించేటప్పుడు చెప్తాను. ఈ పూజా విధానాన్ని వారంలో ఒకరోజు కానీ లేదంటే జీవితంలో ఎప్పుడో ఒకసారి చేయడం అనేది కాదు. దీనిని మీరు మొదలుపెట్టి ఒక పదహారు రోజుల పాటు చేయాల్సి ఉంటుంది. ఆడవారు మీరు మొదలు పెట్టాలనుకుంటే కనుక మీరు ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సింది ఉంది. మీకు ఈ పదహారు రోజుల్లో మీ యొక్క నెలసరి వస్తుందా లేదా అనేది మీరు ఒకసారి గమనించుకొని ఆ రోజుల్లో మీరు చేయవలసిన ఆ పదహారు రోజుల్లో మీకు నెలసరి అనేది రాదు అనుకున్నప్పుడే మొదలు పెట్టండి. అలానే మీరు బయటికి ఊర్లకి ఎక్కడికైనా వెళ్ళాల్సిన పరిస్థితి ఉందా లేదా ఇలాంటివన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించుకొని మొదలు పెట్టండి. ఈ పదహారు రోజుల్లోపు కంటిన్యూస్గా ఎలాంటి ఆటంకాలు అనేటివి రాకుండా ఈ పూజని చేయవలసి ఉంటుంది. ఇక ఈ పూజా విధానాన్ని మీరు శనివారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ మొదలు పెట్టుకోవచ్చు. అది కూడా పర్వదినాలు వచ్చినప్పుడు పౌర్ణమి రోజుల్లోనూ అక్షయ తృతీయ రోజుల్లో కానీ అలాంటి రోజుల్లో కనుక మనం మొదలు పెడితే మరీ మంచిది. ఒకవేళ చెబుతున్న పర్వదినాల్లో మీరు చేయలేకపోయినా కానీ ఏదో ఒక మంచి శుక్రవారం రోజు అనేది చూసుకొని చేసుకోవచ్చు. కానీ పదహారు రోజుల పాటు మీరు కంటిన్యూగా చేసుకోవాలి. ఇక ఈ పూజ చేసినప్పుడు నియమం గనక మనం చూసుకున్నట్లయితే ఈ పదహారు రోజుల పాటు మాంసాహారం ఏది కూడా తీసుకోకూడదు. ఎందుకంటే ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఆకర్షణ కృప మన మీద ఉండాలంటే తప్పకుండా మీరు శుచిగా శుభ్రతతో మంచి సుగంధ పరిమళాలతో వెదజల్లుతూ మన ఇల్లు అమ్మవారిని ఆకర్షింపబడేలా ఉండాలి. అలా ఉంటే అమ్మవారు స్థిరనివాసం ఏర్పరచుకుంటుంది. ఒకవేళ మేము తినకుండా ఇంట్లో వాళ్ళకు వండి పెట్టొచ్చా అని అంటారేమో, ఇంట్లో వాళ్ళు తినొచ్చు. ఒకవేళ ఇంట్లో వాళ్ళు తినాలి అనుకున్నప్పుడు మీరు పూజ మొత్తం పూర్తి చేసుకున్న తర్వాతనే నాన్ వెజ్ వాళ్ళకు వండి పెట్టండి. అంతేగాని మీరు మాత్రం నాన్ వెజ్ ముట్టకూడదు. ఒకవేళ మీరు నాన్ వెజ్ వండి వాళ్ళకి పెట్టినా కానీ తర్వాత రోజున మీరు తప్పనిసరిగా తలస్నానం చేయవలసి ఉంటుంది. స్నానం చేసిన తర్వాతనే మీరు పూజ చేసుకోవాలి. అయితే నేను చెప్పే మాట ఏంటంటే ఇంట్లో అసలుకి నాన్ వెజ్ అనేది వండకుండా ఉండడమే చాలా ఉత్తమం అని నేను చెప్తాను. ఇక పూజ కానీ మీరు మీ పూజా రూమ్లో కానీ చక్కగా చేసుకోవచ్చు ఈ పూజని. ప్రతి ఒక్కరి ఇంట్లోని వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ లక్ష్మీ అమ్మవారి ఫోటో ఉంటే కనుక పెట్టుకోండి. చక్కగా ఈ పరిహారం చేసుకోండి. ముందుగా మీరు ఒక ప్లేట్కి చక్కగా పసుపు కుంకాలన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోండి. దాని మీద ఎరుపు రంగు వస్త్రాన్ని, అది కూడా కొత్త వస్త్రాన్ని శుభ్రం చేసి ఉంచుకున్న వస్త్రాన్ని పరిచి దాని మీద మనం తీసుకున్న పదహారు వక్కల్ని పెట్టండి. ఇక్కడ నేను చూపించిన విధంగా ఈ రకంగా కాస్త మీరు బోర్లించి పెట్టుకోవాలి.
పదహారు వక్కలను మనం అమ్మవారి స్వరూపంగా భావిస్తున్నాం కాబట్టి కాస్త పసుపు కుంకాలు పెట్టి ఆ వక్కలలోకి షోడశ లక్ష్ములను ఆహ్వానం పలికేలా కాస్త మీరు నీటిని చిలకరించి ఆవాహయామి అని చెప్పుకొని, అంటే ఇక్కడ ఒక్కొక్క వక్క ఒక్కొక్క లక్ష్మి అమ్మవారి యొక్క స్వరూపంగా మనం భావిస్తున్నాం కాబట్టి చక్కగా చిలకరించి అమ్మవార్లను ఆహ్వానించండి. అలానే ఒక్కొక్క అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమ పెట్టి ఒక మంత్రం కూడా చదవాలి ఇక్కడ. అదేంటంటే ఓం సౌందర్య లక్ష్మీ నమః, ఓం సౌభాగ్య లక్ష్మీ నమః, ఓం కీర్తి లక్ష్మీ నమః, ఓం వీరలక్ష్మీ నమః, ఓం విజయలక్ష్మీ నమః, ఓం సంతానలక్ష్మీ నమః, ఓం బుద్ధిలక్ష్మీ నమః, ఓం విద్యాలక్ష్మీ నమః, ఓం ఆనందలక్ష్మీ నమః, ఓం భాగ్యలక్ష్మీ నమః, ఓం జ్ఞానలక్ష్మీ నమః, ఓం శక్తిలక్ష్మీ నమః, ఓం శాంతిలక్ష్మీ నమః, ఓం సామ్రాజ్యలక్ష్మీ నమః, ఓం ఆరోగ్యలక్ష్మీ నమః, ఓం ఆదలక్ష్మీ నమః. ఈ పదహారు మంత్రాలను మీరు చదువుతూ అమ్మవారి దగ్గర చక్కగా కుంకుమతో పూజ చేసుకోవాలి. లేదంటే ఒక్కొక్క పుష్పాన్ని పెట్టుకుంటూ కూడా పూజ చేసుకోవచ్చు. ఒక్కొక్క మంత్రాన్ని చదువుకుంటూ ఈ రకంగా చేసుకుంటూ, అంటే కేవలం ఇక్కడ పదహారు మంత్రాలను చదవడం కాదు, అమ్మవారికి సంబంధించిన లక్ష్మీ అమ్మవారి స్తోత్రాలు అలానే కనకధార స్తోత్రాన్ని కూడా తప్పకుండా పఠించండి. వాటిని పఠిస్తూనే ఈ పదహారు మంత్రాలను కూడా పఠించండి. ఈ రకంగా మీరు ఒక పదహారు రోజుల పాటు చేయాలి. పదహారవ రోజున మీ దగ్గర ఉన్న లక్ష్మీ అమ్మవారికి యాలకుల మాల, అంటే మీ యొక్క విగ్రహం సైజును బట్టి వేయండి, లేదా మీ ఫోటో సైజును బట్టి వేయండి. వేసిన తర్వాత చివరి రోజున మీరు కాస్త తీపి అన్నాన్ని నైవేద్యంగా సమర్పించడం చేయండి. మీరు పదిహేను రోజులు మీరు కాస్త పాలు కానీ పటిక బెల్లం కానీ ఒక బెల్లం ముక్కనైనా సరే నైవేద్యంగా పెట్టి చక్కగా పూజ చేసుకోవచ్చు. కానీ చివరి రోజున మాత్రం పూజ మొత్తం పూర్తయిన తర్వాత ఈ పదహారు వక్కలన్నింటినీ కూడా ఒక మూటగా కట్టి మీ బీరువాలో కానీ వ్యాపార స్థలంలో కానీ పెట్టుకోవాలి. మీరు వ్యాపార స్థలంలో పెట్టుకోవాలనుకునేవారు, ఇంట్లో కూడా పెట్టుకోవాలి అని భావించేవాళ్ళు, అంటే రెండు ప్లేసుల్లోనూ పెట్టుకోవాలనుకునేవాళ్ళు ఇక్కడ నేను చూపించినట్లుగా మరొక ప్లేట్ అనేది పెట్టుకుని రెడ్ క్లాత్ పెట్టి పదహారు వక్కలు పెట్టుకుని రెండింటిని పూజించి ఒక్కొక్క మూటగా మీరు తయారు చేసి అప్పుడు మీ వ్యాపార స్థలంలో ఒక మూటను పెట్టండి. అలానే మీ ఇంట్లో డబ్బులు దాచుకునే బీరువాలో ఒక మూటను పెట్టుకోండి.
మూటను కట్టే ముందు మూటలో కాస్త పసుపు, కుంకుమ, తులసాకును పెట్టి కట్టుకోవాలి. ఈ రకంగా మూట కట్టిన ఈ మూటను ప్రతి శుక్రవారం మీ బీరువాలో నుంచి తీసి మహాలక్ష్మి అమ్మవారి పూజలో పెట్టి పూజించుకుంటూ ఉండాలి. ధూపం, దీపం ఇలాంటివి చూపించి మళ్ళీ పూజ అయిన తర్వాత యథాస్థానంలో పెట్టుకోవాలి. ఈ రకంగా పెట్టిన దాన్ని ఎప్పుడు మార్చుకోవాలంటే కనుక సంవత్సరానికి ఒకసారి మార్చుకుంటే సరిపోతుంది. లేదంటే దీపావళి, ధనత్రయోదశి, అలానే అక్షయ తృతీయ రోజుల్లో మార్చుకున్నా సరిపోతుంది. అలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మార్చుకోవచ్చు. అయితే సంవత్సరానికి ఒకసారి కానీ లేదంటే దీపావళి పూజల్లో చేసుకునేటప్పుడు అప్పుడైనా సరే మార్చుకోవచ్చు. ఈ విధానాన్ని శుక్రవారం రోజు చేసుకోవచ్చు, శనివారం రోజైనా సరే చేసుకోవచ్చు. కానీ చేసిన తర్వాత ఒక సంవత్సరం తర్వాతనే మనం మార్చుకోవాలి. కానీ పర్వదినాల్లో చేసుకుంటే కనుక మరీ ఉత్తమం అని చెప్పుకోవచ్చు. ఇక సంవత్సరం అయిన తర్వాత వాడిన వక్కల్ని మన ఇంట్లో వాడుకోవచ్చు. మళ్ళీ కొత్త వక్కల్ని పెడుతూ చేయాలి. ఈ రకంగా చేయటం వల్ల షోడశలక్ష్మి అమ్మవారి యొక్క కృప కలగడం వల్ల, వారి కటాక్షాన్ని మనం పొందడం వల్ల ప్రతి ఒక్క మనిషి జీవితంలో అవసరమయ్యేటువంటి అనేక విషయాలు, సమస్యలు ఉండొచ్చు, సమస్యలు తీరుతాయి, కోరికలు కూడా తప్పకుండా ఆ అమ్మవార్లు తీరుస్తారు. సో తప్పకుండా ఈ షోడశలక్ష్మి అమ్మవారి యొక్క పూజని మీ అందరూ కూడా చేసుకుని ఆ అమ్మవారి యొక్క కృపకు మీరు పాత్రులు అవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ వస్తే కనుక అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలానే మీ మనసుకు ఎలా అనిపించింది నా మాట చెప్పండి. ఇంకా లైక్ చేయని వారు ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.